ఓం శ్రీ వారాహి దేవి అయి నమః. వారాహి అమ్మ భక్తులు అందరికీ నమస్కారమండి. అందరూ ఎలా ఉన్నారు? వారాహి అమ్మ దయ వల్ల అందరూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగాలని, మీరు కోరిన కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఈ రోజు వారాహి మాటగా నా నోట ఏమని పలికించబోతున్నారంటే, బిడ్డా, ఈ వీడియో నీ కంట పడింది అంటే అదృష్టం నీ తలుపు తడుతుందని సంకేతం. అమ్మ కథ విని నిద్రించు బిడ్డ, కారణం లేకుండా ఇది నీ కంట పడదు. రానున్న రోజులన్నీ మంచి రోజులు బిడ్డ. నువ్వు చాలా అలసిపోయావు. రోజంతా ఉరుకులు పరుగులతో, మనస్సులో ఒత్తిడితో ఎవరికీ చెప్పుకోలేని బాధలు అనుభవిస్తున్నావు బిడ్డ. ఒకవేళ వాళ్లతో చెప్పుకున్నా వాళ్ళు నన్ను అవహేళన చేస్తారేమో, చులకనగా చూస్తారేమో అన్న సంకోచంతో ఉన్నావు బిడ్డ. ఇలాంటి మనోవేదనలతో ఎంత నలిగిపోతున్నావో పైకి గంభీరంగా కఠినంగా కనిపించినా నీ వెన్నలాంటి మనసు నాకు మాత్రమే తెలుసు బిడ్డ. నువ్వు బాగా అలసిపోతున్నావు. అందుకే ఈ ఒక్క కథ నీకు చెబుతాను బిడ్డ, విను. ఒక చిన్న పాప నాకు భక్తురాలు. ఆమె వయసు చాలా తక్కువ. ఆ పాప నన్ను ప్రతిరోజు ఎర్రటి పువ్వులతో అలంకరించి ఒక దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టేది. ఒకరోజు తనకి తీవ్రమైన అస్వస్థతకు గురైంది. ఆమె చాలా నీరసంగా ఉంది. అప్పుడు ఆ పాప ఏమనుకుందంటే, నేను వారాహి అమ్మకు పువ్వులు పెట్టలేకపోతున్నాను, నైవేద్యం పెట్టలేకపోతున్నాను, అమ్మ ఏమి తింటుంది, ఇంకా ఎన్ని రోజులు ఇలా నేను నీరసంగా పడుకోవాలి అంది. నేను అప్పుడు తన తలపై నిమిరాను. అప్పటి నుండి ఆ పాప జీవితం కొత్త వెలుగులతో నిండిపోయింది బిడ్డ. ఈ కథలోని పాప నువ్వే నా బిడ్డ. ఎన్ని పరీక్షలు ఎదుర్కొంటున్నా నీకు ఇంకా మంచి భవిష్యత్ ఉందని అర్థం బిడ్డ. వారాహి అమ్మని నమ్మిన పాప నువ్వే బిడ్డ. నీ జీవితం వెలుగులోకి రాబోతుంది. నువ్వు పడ్డ బాధలు వృధా కాలేదు. నువ్వు పెట్టిన కన్నీటి చుక్కలు, నువ్వు అనుభవించిన ఆర్థిక ఇబ్బందులు నువ్వు అనుభవించిన అనారోగ్య సమస్యలు అన్నీ నా హృదయంలో నిలిచిపోయాయి బిడ్డా. ఈ రోజు నువ్వు పడుకునే ముందు నా మాట విను. ఇది వారాహి అమ్మ నీకు పంపుతున్న సంకేతం. బిడ్డా, శ్వాస మీద దృష్టి పెట్టు. ఎటువంటి ఆలోచన లేకుండా కళ్లను నిదానంగా మూసుకో బిడ్డా. నేను నీ వెంట ఉన్నాను, భయపడకు. ఇప్పుడు శ్వాస పీల్చుకుని ఇలా చెప్పండి: అమ్మా, నా అలసటను నీకు ఇస్తున్నాను. అమ్మా, నా బాధలను నీకు అప్పగిస్తున్నాను. అమ్మా, నా కోరిక నెరవేరాలని చూడు అమ్మా. అమ్మా, నా అనారోగ్య సమస్యల నుండి నన్ను రక్షించు. అమ్మా, నా అప్పుల బాధల నుండి రక్షణ కల్పించు. బిడ్డ, ఇక నేను నీకు తోడుగా ఉండి నీ ఆరోగ్యాన్ని కాపాడుతున్నాను. నీ ఇంటి సుఖ సంతోషాలను, నీ ఇంటికి సుఖ సంతోషాలు ఉండాలని నువ్వు కోరింది నీ ముందుంచుతాను. బిడ్డా, నీకు అదృష్టం వచ్చి చేరుతుంది. నువ్వు ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. ఈ మాట నిజం బిడ్డా. నువ్వు నన్ను పిలిచిన వెంటనే వాయువేగంతో నీ దగ్గరకు వస్తాను బిడ్డా. నీకు నీ భయాలు, ఆందోళనలు ఉండవు. నువ్వు ఒంటరి అని ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. నువ్వు నడిచే మార్గం సులభతరం చేస్తాను. అది కఠినతరమైన మార్గమైనా నీకు సులభతరం చేస్తాను. నువ్వు నన్ను నమ్ముకున్నావు బిడ్డా. నీ నమ్మకాన్ని ఒమ్ము కానివ్వను బిడ్డా. ఈ రాత్రి అమ్మ కథ విని నిద్రించు బిడ్డా. నీ మనసు కుదురుపడుతుంది. నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా నిన్ను బాధ పెట్టారు, నీ మనసును గాయపరిచారు, అలాంటప్పుడు నీ హృదయంలో ఇంకా చిన్న చిన్న గాయాలు ఉన్నాయి. ఆ మాటలు, సంఘటనలు నీ మనసుకు బాధను కలిగిస్తున్నాయి. కానీ బిడ్డా, నీ మనసు, నీ హృదయం నిద్రలోకి జారిపోతున్నప్పుడు నీ హృదయంలో ఒక బంగారపు వెలుతురు నింపుతాను. నీకు కొత్త శాంతి, కొత్త ఆశ, కొత్త వెలుతురు, ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. బిడ్డ, ఈ రాత్రి నిద్రించే ముందు అమ్మ మాట, నీ మీద ఉన్న చెడు శక్తి అన్నీ తొలగిపోయాయి. నీ మనసులో ఉన్న బాధలు అన్నీ కరిగిపోయాయి. ఈ రాత్రే నువ్వు అమ్మని వేడుకుంటే చాలు, అమ్మ నీకు అభయహస్తం ఇస్తారు. అమ్మ నీ వెన్నంటే ఉంటారు. బిడ్డ, నీ ఆపదలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. నీకు ధనం వచ్చి చేరుతూనే ఉంటుంది. నీ ఇల్లు సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటుంది అంటూ అమ్మ మీకు సందేశం ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో మంది వారాహి భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.